మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే. మా నిరుపేదల బతుకుల్లో నీడవు నువ్వే, మా కంట నీరు తుడిచి మా వాడయ్యావే. మా గోసలు కల్లార చూసి ఎదిగినావులే, మా ఆశలు తీర్చడమే ఆశయమన్నవులే. మా ఆకలి మాత్రమే కాదు ఆరోగ్యం ముఖ్యమంటూ పల్లె పల్లెకు పండగ తెచ్చినవే. ఓ రేవంతన్న పల్లెంలో పరమాన్నం అయినవే, ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ఎదిగినవే. మా రేవంతన్న అందరి బాధ్యత నాదే అంటున్నవే. మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే. దొడ్డు బువ్వానగానే సగం ఆకలి సచ్చేనే, ఇంపతేగాకున్నా తప్పదింక మింగాలే. సగం కాలి కడుపుతోనే కాలమెల్లదీయాలే, బీద సాధల బతుకు ఏనాటికి మారాలే. ఆశగానుకుంటిమి నిన్న మొన్నటి వరకు, ఏ ఫలితము దరి చేరలే మన గడపల వరకు. ప్రజాపాలనలోనే చూసాం ఇంతటి మెతుకు, ఎహ పల్లె పల్లెకు పండగ తెచ్చినవే. ఓ రేవంతన్న పల్లెంలో పరమాన్నం అయినవే, ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ఎదిగినవే. మా రేవంతన్న అందరి బాధ్యత నాదే అంటున్నవే. మా కడుపులు చూసే సల్లని తోడు నువ్వే నువ్వే, మా కంచంలోన సన్నా బియ్యం బువ్వైనావే.
ఈ ప్రజా పాలన ప్రగతి బాట వైపు నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే నెంబర్ 1 ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని.
దేశమంతా ఏడాలేదు తెలంగాణలోనే సూడు, సంపన్నులు తినే సన్న బియ్యం ప్రతి ఇంట నేడు.
ఇందిరమ్మ రాజ్యమంటే గరీబోడి క్షేమమంట.
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలందరికీ సన్నబియ్యం ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో, మంచి ఆలోచనతోటి ఈనాడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి వ్యక్తికి ఈరోజు సన్నబియ్యం ఇచ్చి అందరికీ కడుపు నింపినటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొనేందుకు సంతోషపడుతూ, మా 22వ వార్డు తరపు నుంచి, కాంగ్రెస్ పార్టీ 22వ వార్డు తరపు నుంచి ముఖ్యంగా ధన్యవాదాలు. మేము పిలవగానే ఇచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలరు సోదరుడు శేఖర్ రెడ్డి గారికి, జానకిరామరెడ్డి గారికి, నా తోటి కార్యకర్తలందరికీ, మా చారి గారికి, మా సుబ్బారావు గారికి, శివ గారికి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పొయ్యి మీద సన్న బియ్యం, పొయ్యి కింద గ్యాస్, 500 రూపాయలు సిలిండర్ ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ 500 రూపాయల సిలిండర్ ఇచ్చి కింద గ్యాస్ పెట్టి పైన సన్నబియ్యం ఇచ్చి కడుపు నింపుతున్నటువంటి ప్రజాప్రభుత్వం భారతదేశంలో ఎతికినా కూడా ఎక్కడ దొరకదు. అది కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తప్ప మరొకటి కాదు. ఎందుకంటే నేడు ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రజలందరూ ఈరోజు సంతోషపడతారు. దీనికి భిన్నంగా గత 10 సంవత్సరాల కాలంలో దౌర్భాగ్య గవర్నమెంటు, కేసీఆర్ మనోడు ఏ విధమైనటువంటి అన్నం తింటాడో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి అదే అన్నం తింటాడని చెప్పిండు. కానీ అది అమలైందా? అమలు కాలే. ఎందుకైంది? ఎందుకైంది? ఇస్తే అయింది. దొడ్డి బియ్యంతో మన విద్యార్థులందరికీ, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ, విద్యార్థులందరికీ పెట్టి అతను మాత్రం అమెరికాలో చదివించుకుండు. కానీ దానికి భిన్నంగా ప్రజాప్రభుత్వం, ప్రజలు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నేడు ఒక్క విద్యార్థులకు కాదు, తెలంగాణలో ఉన్నటువంటి బీద, బడుగు, బలహీన వర్గాల అందరి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నందుకు ఆ దాంట్లో పాలు పంచుకున్నటువంటి మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి కూడా ప్రజలందరి తరపు నుంచి, ముఖ్యంగా మా 22వ వార్డు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మునుముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నారు. 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4000 రూపాయలు 3 నెలల్లో కాబోతుంది. ఖచ్చితంగా జరుగుద్ది అది. 4000 రూపాయలు అటువంటి వికలాంగులకి ఇచ్చే పింఛను 6000 రూపాయలు చేయబోతున్నారు 4 నెలల్లో కాలంలో. అది కూడా చేసి తెలంగాణ ప్రజలందరికీ మేలు జరుగుతకు ప్రయత్నిస్తున్నారని తెలియజేసుకుంటూ, తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా మనకు మేనిఫెస్టోలో లేనటువంటి సన్న బియ్యము నేను ఇస్తానని ఏ రోజు చెప్పలేదు. చెప్పకపోయినా అతను పేదల గురించి ఆలోచించి, మనము దొడ్డు బియ్యం తింటలేం కదా, మనం అదే దొడ్డు బియ్యం తింటే మన బాధ ఎట్లుంటుందో మనకు తెలుసు అని అర్థం చేసుకొని అదే దొడ్డు బియ్యాన్ని పేదలు కూడా సన్న బియ్యంగా మార్పిచ్చి వాళ్ళకు కూడా మనం కంట్రోల్ తరపు నుంచి వెళ్ళి మన ప్రభుత్వం తరపు నుంచి వెళ్ళి వాళ్ళకు సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఆయన ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ నిర్ణయాన్ని తీసుకొని పేదలందరూ కూడా సన్న బియ్యమే తినాలి, రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఆరోగ్యంగా అన్ని విధాలుగా వాళ్ళకు చేరువగా నేను పనిచేయాలి, వాళ్ళందరిలో నేనున్నా కాబట్టి వారు నాలాగనే డెవలప్ కావాలి అనే ఉద్దేశంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో అన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ ఈ మేనిఫెస్టోలో లేని దాన్ని కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి చాలా అద్భుతమైన రీతిలో సన్నబియ్యం ఇవ్వడం అనేది అందరూ ప్రజల్లో చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఇది. ఇది ఏంటంటే సన్నబియ్యము ఈ రోజు వరకు ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇచ్చినా కూడా ఒక నెల రోజులు ఏదో మభ్యపెట్టినట్టు ఇచ్చినటువంటిది టీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. ఒక నెల 2 నెలలు ఇచ్చి బంద్ చేసింది. ఇది సదా ఎల్లప్పుడూ ఎల్ల కాలము మనకు ఖచ్చితంగా సన్న బియ్యం ఇచ్చేటువంటి ప్రతిపాదనతో ముందుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి మన 22వ వార్డు గ్రామ ప్రజలందరి తరఫున వార్డు నుంచి అందరూ ప్రతిస్పందించి ఆనందంతో వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ చాలా సంతోషపడుతున్నారు. ఈ బియ్యం మనకి ఈరోజు మన ముందుకు వచ్చి మన కంట్రోల్ తరఫు నుంచి వెళ్ళి కుటుంబానికి సరిపడే బియ్యం ఇస్తున్నారు. వారికి ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలియపరచాలి. ఇదే విధంగా రేవంత్ రెడ్డి ప్రజలకు నిండుదండిగా ఉండి మంచి ఆలోచన దృక్పథంతో పేదల్ని అర్థం చేసుకొని వారిని ముందుకు నడిపించాల్సిన బాధ్యత తీసుకొని మా ప్రజలందరికీ సహాయ సహకారాలు అందజేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా నేను కూడా ఈ 22వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తరఫున నేను కూడా వాళ్లకు ఎల్లవేళలా అండదండగా ఉండి మన గౌరవం ఎమ్మెల్యే మన బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆదేశానుసారంగా ఏ కార్యక్రమం చేసినా ప్రజల్లోకి తీసుకువెళ్ళి వారికి ఖచ్చితంగా నేను నడుస్తానని చెప్పి వారి తరపు నుంచి కూడా ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆదేశానుసారమే ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావించి ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా పేదల పాలిట పెన్నిది అభ్యుదయవాదుడు, చాలా మంచి వ్యక్తి, మనకు ఆపద్బాంధవుడిలాగా అన్ని కార్యక్రమాల్లో ముందుకు నడిపించి మనం నడిపించేటువంటి వ్యక్తి మనకు మన ఎమ్మెల్యే కావటం మనకు చాలా అదృష్టం. మన నియోజకవర్గం మొత్తం చేసుకున్న పుణ్యం ఇది. ఇలాంటి ఎమ్మెల్యే మనకు ఇంతవరకు ఎవరు చేయలేని పరిస్థితిలో మన ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు మనకు చేసి చూపిస్తున్నాడు. ఇంతకుముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. అలాగే ఈరోజు కూడా ప్రజలకు ఇంకా మున్ముందు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తారని చెప్పి, చేయాలని చెప్పి వారిని కూడా వేడుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వార్డుకు ఉన్న ముఖ్య నాయకులు అందరూ కూడా పిలవగానే వచ్చి మహిళలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలందరితో పాటు వీళ్ళందరూ కూడా పాలు పంచుకొని ఈరోజు సన్నబియ్యంతో వండినటువంటి కూరలు, మంచి పప్పు, అన్ని కార్యక్రమాలలో ఇంత అద్భుతమైన వంట మేము తిన్నాం, చాలా సంతోషపడుతున్నామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంతోషమైనటువంటి మాటలు చెప్పారు. వారికి కూడా మేము పిలవగానే వచ్చినందుకు వారు దస్మా గారికి వారి ఇంటి దగ్గర నేనే సన్న బియ్యంతో వంట చేపిస్తానని చెప్పి మాటిచ్చి వారు కూడా దస్మా, అవును, దస్మా గారు కూడా వారు మా ఇంట్లో మన సన్న బియ్యం రేవంత్ రెడ్డి ఇచ్చిన బియ్యమే మా ఇంట్లో మీరు అందరు తినాలని చెప్పి పిలవటం, మేమందరం రావటం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. దస్మా గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన స్థానిక శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ సన్న బియ్యము సక్రమంగా ప్రతి ఒక్కరికి అందుతున్నాయా లేదా, ఆ అన్నం బాగుంటుందా బాగోలేదా అనే దాని మీద ప్రతి ఒక్క వార్డులో కూడా వార్డు ఇన్ఛార్జీలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా వారు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ఈరోజు స్థానిక 22వ వార్డులో వార్డు ఇన్ఛార్జి పైడిమర్రి గోవర్ధనాచారి గారి ఆధ్వర్యంలో నారాయణ గారు, అదేవిధంగా మన కుప్పాల సుబ్బారావు గారు, గోదాల జానకిరామరెడ్డి గారు మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఇక్కడ మూడావత్ దస్మా వారి ఇంటిలో ఈరోజు మేము ఈ విందు కార్యక్రమాన్ని, ఆమె మమ్మల్ని ఎంతో ఆదరంగా ఆహ్వానించి ఇదే సన్న బియ్యాన్ని, రేషన్ షాప్లో తీసుకొచ్చినటువంటి సన్న బియ్యాన్ని వండి దానిలోకి పప్పు, వంకాయ ఇలాంటి కూరలను ప్రేమతో ఆమె మాకు వడ్డీయటం జరిగింది. అవి చాలా రుచిగా ఉన్నాయి. ఆ బియ్యాన్ని, ఆ అన్నాన్ని చూస్తుంటే ముత్యాల మాదిరిగా తళతళ మెరుస్తున్నాయి.
వాస్తవంగా అసలు మన రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఈ సన్నబియ్యం పథకం అనే కార్యక్రమం అనేదే లేదు. కానీ ఈ ఆరు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలతో పాటు ఈ సన్నబియ్యం పథకాన్ని కూడా పేద ప్రజలు కడుపు నిండా భోజనం చేయాలనే సదుద్దేశంతో ఈ మన రేవంత్ రెడ్డి గారు ఈ సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. గత టీఆర్ఎస్ హయాంలో గత 10 సంవత్సరాలు కూడా వారు ఇచ్చినటువంటి దొడ్డు బియ్యాన్ని మన ప్రజలు తినలేక, పేదలు తినలేక వాటిని 5-6 రూపాయలకు రేషన్ షాపుల దగ్గరనే అమ్ముకొని కిరాణా షాపుల్లో 40-50 రూపాయలు పెట్టి సన్న బియ్యాన్ని కొనుక్కొచ్చుకోవాల్సిన పరిస్థితి. కానీ ఆ పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రేషన్ బియ్యం వృధాగా పోవద్దని, దొడ్డిదారిన పోతున్నటువంటి దొడ్డి బియ్యం పీడ విరగడ కావాలని చెప్పి రేషన్ షాపుల్లో ఈ సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సన్న బియ్యం ఇస్తుంటే కూడా ప్రతిపక్షాలు అవాకులు చెవాకులు పేలుతున్నాయి. బియ్యం సరిగ్గా ఉడకట్లేదని ఒకరు, అందులో దొడ్డు బియ్యం కలుస్తున్నాయని, బియ్యం నల్లగా అవుతున్నాయని చెప్పి ఈ విధంగా అవాకులు చెవాకులు పేలుతుంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ బియ్యం ఎలా ఉన్నాయని చూడాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ మూడావతు దస్మా ఇంట్లో ఈ భోజనానికి విచ్చేసినాం. ఇది చాలా మంచిగా, ఎట్లా అంటే మనం ఇళ్లలో వండుకునే బియ్యం కంటే కూడా చాలా బాగుంది. ఇలాంటి బియ్యాన్ని అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా 22వ వార్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 22వ వార్డు ప్రజలు కూడా ఎప్పుడు కూడా ఈ మన గోవర్ధనాచారికి అండగా ఉంటూ వారు చేసే కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్పంచుకోవాలని, మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా 22వ వార్డులో కలిసిమెలిసి ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వార్డు పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు.